రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారం అండి. మనం Prajwal Seeds నుంచి సరికొత్త హైబ్రిడ్ అయినటువంటి PS-SHINE-1 అనే వెరైటీ చూస్తున్నాము. కొల్లికొల్ల గ్రామంలో బసవయ్య గారు అనే రైతు ఇప్పుడు మీరు చూశారు. ఈ ఫీల్డ్ చూస్తే 90 రోజుల పంట. మనం ఇప్పుడు వైరస్ కానీ మోంతా తుఫాన్కి చుట్టుపక్కల ఉన్న తోటలన్నీ డ్యామేజ్ ఉన్నాయి. అట్లాంటి టైంలో కూడా ఈ తోట రైతే ఫోన్ చేసి పిలిచారు, మనం రావడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి కొమ్మకుళ్ళు కానీ ఇలాంటి ఏమీ లేకుండా కాయమచ్చ కానీ ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా కూడా ఇది గుత్తులు గుత్తులుగా కాసింది. కలర్ బాగుంది. ఫస్ట్ పడిన కాయ సార్ మీకు చూపిస్తుంది. ఇది ఒకటే మొక్క, కింద నుంచి చూసినాము. ఎక్కడ కూడా ఒక డ్యామేజ్ అయినటువంటి కాయ కూడా మచ్చ ఉన్నటువంటి కాయ లేదు. తేజాలు కూడా ఈవెన్ మొత్తం ఈ మోంతా తుఫాన్ తర్వాత దెబ్బతిన్నాయి. అయినా కానీ ఇక్కడ మీరు గమనించినట్టయితే చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా కాసిందో. ఇది వైరస్ని తట్టుకునే రకం, మంచి క్వాలిటీగా ఉంది తోట. 90, 95 రోజుల పంట. చూడండి కింద నుంచి అసలు ఎంత కాయ ఉందంటే ఈ చెట్టుకి సుమారు 400 నుంచి 500 కాయ ఉండేలా ఉంది.
రైతులందరూ.
రైతులందరూ ఇటువంటి వెరైటీ వేసినట్టయితే ధరతో సంబంధం లేకుండా మంచి దిగుబడి పొంది మంచి లాభాలు అయితే వస్తాయని షూర్గా చెప్పగలుగుతాం. Thank you sir.